ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలతో akhanda 2 Thaandavam movie December 12వ తేదీన విడుదలకి సిద్ధమవుతూ ఉంది. డిసెంబర్ 11వ తేదీన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఈ సినిమా ప్రీమియర్ షోలు అయితే పడబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే akhanda 2 మూవీకి సంబంధించి చిత్ర యూనిట్ RSS chief అయినటువంటి మోహన్ భగవత్ అతనికి ఒక స్పెషల్ షో ఏర్పాటు చేశారని, మోహన్ భగవత్ akhanda 2 మూవీని ఆయన చూశారని, చూసిన తర్వాత సినిమా చాలా శక్తివంతంగా, భావోద్వేగంగా, అద్భుతంగా ఉందంటూ చిత్ర యూనిట్ని ఆయన కొనియాడినట్లుగా, ముఖ్యంగా అఘోరా పాత్రలో నందమూరి balakrishna గారి నటన అత్యద్భుతంగా ఉందంటూ ఆయన కొనియాడినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. నందమూరి balakrishna గారి హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిన చిత్రమే akhanda 2 Thaandavam. తొలుత భారీ అంచనాలతో ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5వ తేదీన విడుదల కావాల్సినటువంటి akhanda 2 మూవీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా విడుదల వాయిదా పడింది. ఆ తర్వాత చిత్ర యూనిట్ ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 12వ తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నాం అన్నట్లుగా ప్రకటించారు. 11వ తేదీన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా మరికొన్ని ప్రాంతాల్లో, అంటే ఓవర్సీస్లోనూ కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా ప్రీమియర్ షోలు పడేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ ప్రీమియర్ షోలకు సంబంధించినటువంటి టికెట్లు అయితే శరవేగంగా బుకింగ్ పూర్తి చేసుకున్నాయి. అయితే ఈ akhanda 2 ట్రైలర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో అప్పటి నుంచి ఈ సినిమా మీద విపరీతమైనటువంటి బజ్ ఉంది. దానికి కారణం ఏంటంటే ఈ సినిమా అంటే ఒక శక్తివంతమైనటువంటి భావోద్వేగంతో కూడినటువంటి ఒక సినిమాగా ఉండబోతుందని ఆ ట్రైలర్ చూసిన దాంతో చాలామందికి అర్థమైంది. సో మోహన్ భగవత్ కూడా ఈ సినిమా చూడాలని భావించారని, అందులో భాగంగానే akhanda 2 Thaandavam చిత్ర యూనిట్ మోహన్ భగవత్కి ఈ సినిమా చూపించారని రకరకాల వార్తలు వస్తున్నాయి. ఆ వార్తల మీద ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. akhanda 2ను స్పెషల్ షో వేయించుకొని చూసినటువంటి RSS chief Mohan Bhagwat సినిమాపై ప్రశంసలు కురిపించారు. సినిమా మొత్తం చాలా శక్తివంతంగా, భావోద్వేగపూరితంగా రూపొందించబడిందని ఆయన తన అభిప్రాయాన్ని వెల్లడించారని, కథానాయకుడు నందమూరి balakrishna పోషించినటువంటి శక్తివంతమైనటువంటి పాత్రకు ప్రత్యేకంగా మోహన్ భగవత్ ఆయన ఇంప్రెస్ అయ్యి మెచ్చుకున్నాడని, చిత్ర యూనిట్ సభ్యులు కూడా ఆర్ఎస్ఎస్ కార్యాలయాన్ని సందర్శించి మోహన్ భగవత్తో కలిసి సినిమా ప్రదర్శనను ఆస్వాదించారు అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. మొత్తం మీద నిజంగా భారీ అంచనాలతో ప్రపంచవ్యాప్తంగా ఈ akhanda 2 Thaandavam మూవీ అయితే విడుదలకి సిద్ధమవుతూ ఉంది. నిజంగా డిసెంబర్ 5వ తేదీనే ఈ సినిమా విడుదల కావాల్సి ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల, అంటే ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థకి 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థ ప్రొడ్యూసర్లు ఈ లావాదేవీల విషయంలో కొన్ని బకాయిలు ఉండటం వల్ల వారు కోర్టును ఆశ్రయించడం, కోర్టు ఈ సినిమా విడుదలని మధ్యంతర ఉత్తర్వులు ఇస్తూ స్టే ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ సినిమా విడుదలైతే ఆగిపోయింది. తర్వాత రకరకాల వార్తలు అయితే సర్క్యులేట్ అయ్యాయి. అంటే కోర్టు బయట ప్రొడ్యూసర్లు ఏరోస్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రతినిధులతో వారు అంటే సమస్యను సామరస్యపూర్వకంగా సద్దుమణిగేలా చేసుకున్నారని, సెటిల్మెంట్ చేసుకున్నారని ఇలా రకరకాల వార్తలు వచ్చాయి. ఏది ఏమైనప్పటికీ ఈరోజు సాయంత్రం కొన్ని ప్రీమియర్ షోలు అయితే పడబోతూ ఉన్నాయి. సో సినిమా కోసం నందమూరి balakrishna గారి అభిమానులు అయితే ఎంతో ఉత్కంఠగా, ఎంతో ఆతృతగా వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మోహన్ భగవత్ గారు, అంటే RSS chief Mohan Bhagwat, ఆయన akhanda 2 మూవీని ఒక స్పెషల్ షో వేయించుకొని చూసినట్లుగా, చిత్ర యూనిట్ కూడా మోహన్ భగవత్ గారితో కలిసి ఈ సినిమాని వీక్షించినట్లుగా, సినిమా వీక్షించిన తర్వాత మోహన్ భగవత్ గారు చిత్ర యూనిట్ని ఆయన ప్రశంసించినట్లుగా, సినిమా చాలా శక్తివంతంగా, భావోద్వేగపూరితంగా, అద్భుతంగా ఉంది. నందమూరి balakrishna గారు చేసినటువంటి అఘోరీ పాత్ర నటన ఏదైతే ఉందో అత్యద్భుతంగా ఉంది అంటూ మోహన్ భగవత్ ఆయన మీద ప్రశంసల వర్షం కురిపించినట్లుగా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. దీని మీద ఒక స్పష్టత అయితే రావాల్సి ఉంది. అంటే చిత్ర యూనిట్ నిజంగా దీని మీద స్పందించి ఇది దీంట్లో వాస్తవం ఉందా లేదా చెప్పే వరకు నిజంగా ఈ వార్త అయితే సర్క్యులేట్ అయ్యేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఇది మోహన్ భగవత్ ఎందుకు స్పెషల్ షో వేయించుకొని చూపిస్తూ ఉండొచ్చు అనే కోణంలో కనుక మనం విశ్లేషణ చేసుకుంటే, ఈ సినిమాలో సనాతన ధర్మానికి సంబంధించినటువంటి విలువలను, సనాతన ధర్మ గొప్పతనాన్ని చెప్తూ కూడా అంటే మన సనాతన ధర్మాన్ని కొంతమంది ఎలా నాశనం చేయాలనుకుంటున్నారు, ఆ నాశనం చేయాలనుకుంటున్న వారిని హీరో వారికి ఎలా బుద్ధి చెప్పారు అనేటువంటి ఇతివృత్తంతో ఈ సినిమా ఉండబోతుందని ఒక సమాచారం అయితే అందుతుంది. ఈ నేపథ్యంలోనే RSS chief Mohan Bhagwat కూడా ఈ సినిమా స్పెషల్ షో వేయించుకుని చూసినట్లుగా మనం గతంలో చూసాం. కుంభమేళా జరిగింది. ఈ కుంభమేళాలో ఈ సినిమాకి సంబంధించినటువంటి షూటింగ్ కూడా జరిగింది. కాబట్టి కుంభమేళాని ఎలివేట్ చేస్తూ కూడా ఈ సినిమా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఆర్ఎస్ఎస్ చీఫ్తో పాటుగా మరికొంతమంది ఆర్ఎస్ఎస్ సభ్యులు కూడా ఈ సినిమా వీక్షించారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇవి వాస్తవమా కాదా అని తెలియాలంటే చిత్ర యూనిట్ మనకి స్పష్టత ఇచ్చే వరకు దీని మీద ఒక క్లారిటీ అయితే వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. Thank you so much.